యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్యసమితి గురించి వాస్తవాలు. ఐక్యరాజ్యసమితి రెండవ ప్రపంచ యుద్ధం తరువాత భవిష్యత్తులో ప్రపంచ యుద్ధాలను నిరోధించే లక్ష్యంతో స్థాపించబడింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో శాన్ ఫ్రాన్సిస్కోలో శాంతి, శ్రేయస్సు మరియు మానవ హక్కుల కోసం ఒక కొత్త సంస్థను సృష్టించేందుకు యాభై దేశాలు కలిసి వచ్చాయి. ఈ దేశాలు యుఎన్ చార్టర్పై సంతకం చేశాయి. యుఎన్ చార్టర్ ఐక్యరాజ్యసమితి వ్యవస్థాపక పత్రం. ఈ చార్టర్ మెరుగైన ప్రపంచానికి ఆదర్శాలను నిర్దేశిస్తుంది. చార్టర్పై సంతకం చేసిన ఎనిమిది వందల యాభై మంది ప్రతినిధులలో నాలుగు మంది మహిళలు మాత్రమే ఉన్నారు. ఐక్యరాజ్యసమితి స్థాపించినప్పటి నుండి చాలా ముందుకు వచ్చింది. నేడు ఈ సంస్థ నూట తొంభై మూడు సభ్య దేశాలతో రూపొందించబడింది. అరబిక్, చైనీస్, ఇంగ్లీష్, ఫ్రెంచ్, రష్యన్, స్పానిష్ ఐక్యరాజ్యసమితి యొక్క ఆరు అధికారిక భాషలు. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. ఇది వాతావరణ సంక్షోభాన్ని పరిష్కరించడం, మహిళలకు సాధికారత కల్పించడం, శరణార్థులను రక్షించడం, సంక్షోభాలకు ప్రతిస్పందించడం మరియు మరెన్నో. ఆంటోనియో గుటెర్రెస్ ప్రస్తుతం ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్.